నమస్తే, నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమాజ సేవలో నిరంతరం రోటరీ, జిల్లా గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు. సమాజ వికాసం కోసం రోటరీ నిరంతరం శ్రమిస్తుందని రోటరీ జిల్లా గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు తెలిపారు. తణుకు రోటరీ క్లబ్ను అధికారికంగా సందర్శించిన ఆయన పలు సేవా కార్యక్రమాలను ప్రారంభించారు. తణుకు ప్రభుత్వ ఆసుపత్రిలోని డయాలసిస్ సెంటర్కు పదివేల రూపాయల విరాళాన్ని, ఇరవై మంది రక్షా కార్మికులకు బాడీ టాప్లను అందజేశారు. అంతకు ముందుగా రోటరీ ఆవరణలో గల Rotary founders Paul Harris, doctor Mullapudi Harishchandra ప్రసాద్ల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
Tanuku district three zero two zero అంటే ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఎనభై రెండు క్లబ్బుల్లో ఎనభై రెండు మంది ప్రెసిడెంట్స్ ఉంటారు. ఆ ప్రెసిడెంట్స్కి ఉన్న ఒక లీడర్ని గవర్నర్ అంటారు. మన రోటరీ ఇంటర్నేషనల్ ట్రస్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే పోలియో ఎరాడికేషన్. ఇప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభమైన పోలియో ఎరాడికేషన్ ప్రోగ్రాము ఇప్పటికీ కూడా తొంభై తొమ్మిది కంట్రీస్లో ఎరాడికేట్ అయిపోయి ఓన్లీ రెండు కంట్రీస్లో మాత్రమే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో మనకి కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. కాబట్టి India is not safe, even the world is not safe till ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో కేసు ఉన్నంత వరకు అది మాకు ఇంపార్టెంట్ థ్రస్ట్ ప్రోగ్రాము. రోటరీ ఇంటర్నేషనల్లో ఏడు ఏరియాస్ మీద ఫోకస్ పెడతాం. ఒకటి పీస్ అండ్ కాన్ఫ్లిక్ట్, రెండోది అంటే ఇప్పుడు ఏదైతే యుద్ధాలు జరుగుతున్నాయో వాటి దాని గురించి కూడా పీస్ ఫెలోస్ అని అంటాము. అలాగే డిసీజ్ ప్రివెన్షన్ ట్రీట్మెంట్, ఈ ఇయర్ కూడా మనం సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ పదివేల మంది గర్ల్ చిల్డ్రన్కి ఒక మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు ఖర్చు పెట్టి మనం పిల్లలకి అందరూ కూడా వేస్తున్నాము. అలాగే విజువల్లీ ఛాలెంజ్డ్ పిల్లలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్లాసెస్ అది కూడా రెండు వందల డెబ్బై ఐదు మందికి ఇవ్వడం జరిగింది. అట్లాగనే బిలో పావర్టీ లైన్ ఉన్న ఉమెన్కి more than two hundred high speed sewing machines కూడా ఈ ఇయర్ మనకి ఇవ్వడం కూడా జరిగింది అనమాట. గత లాస్ట్ టెన్ మంత్స్ నుంచి కూడా రోటరీ క్లబ్ ఆఫ్ తణుకు చాలా ఎక్స్ట్రాడినరీ యాక్టివిటీస్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు కూడా పోలియో ఎరాడికేషన్లోని, అలాగే డిసీజెస్ ప్రివెన్షన్ ట్రీట్మెంట్లోని, మదర్ అండ్ చైల్డ్లోని, బేసిక్ ఎడ్యుకేషన్ లిటరసీ, ఇట్లా వాటర్ అండ్ శానిటేషన్ ఎన్నింటిలోని కూడా వివిధ వివిధ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రెసిడెంట్ మస్తాన్ రావు గారికి, సెక్రటరీ సిద్ధార్థకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.